అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లో ఘోర ప్రమాదం జరిగింది. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలిన ఘటనలో పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. పేలుడు ధాటికి ఫ్యాక్టరీ భవనం కూడా కుప్పకూలింది. దీంతో ప్రమాదం భారీ స్థాయిలో జరిగిందని అంటున్నారు స్థానికులు. ప్రమాద స్థలిలో పరిస్థితి భయంకరంగా ఉంది. మృతదేహాలు చెల్లా చెదురుగా పడున్నాయి. శిథిలాలు తొలగించే కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయి. ఈ ప్రమాదంలో యాభై మందికి పైగా గాయపడ్డట్టుగా తెలుస్తోంది. వీరిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. కొందరికి చెవులు, కాళ్లు తెగిపడ్డాయి. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రమాద తీవ్రతను బట్టి మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. అచ్యుతాపురం ఫార్మా సెజ్లోని Essentia advanced science private limited కంపెనీలో వందల సంఖ్యలో కార్మికులు, సిబ్బంది పనిచేస్తున్నారు. మధ్యాహ్న భోజన విరామ సమయంలో రియాక్టర్ పేలింది. ఆ పేలుడు భవనం కుప్పకూలింది. దీంతో కార్మికులంతా లోపలే చిక్కుకుపోయినట్టుగా సమాచారం. భారీ పేలుడు సంభవించి మంటలు చెలరేగాయి. దట్టంగా పొగ అలుముకుంది. పేలుడు ధాటికి పలువురు కార్మికుల మృతదేహాలు ఛిద్రమయ్యాయి. కొందరు కార్మికులు ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. భారీ శబ్దం రావడంతో సమీప గ్రామాల ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఫార్మాసెజ్లోని ఫైర్ ఇంజన్లతో పాటు చుట్టుపక్కల నుంచి మరో పదకొండు ఫైర్ ఇంజన్లను తెప్పించి మంటలు అదుపు చేశారు. గాయపడిన వారిని అనకాపల్లిలోని వేర్వేరు ఆసుపత్రులకు తరలించారు. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో దాదాపు మూడు వందల మంది కార్మికులున్నట్టుగా సమాచారం. రియాక్టర్ పేలుడు ధాటికి పరిశ్రమలోని మొదటి అంతస్తు స్లాబు కుప్పకూలింది. శిథిలాల కింద కొంతమంది చిక్కుకున్నట్టుగా చెప్తున్నారు. శిథిలాల తొలగింపు కోసం భారీ క్రేన్లను రప్పించారు. ఎన్డీఆర్ఎఫ్ కు చెందిన మూడు బృందాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. దాదాపు ఆరు గంటలుగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. మరోవైపు అగ్ని ప్రమాద ఘటనపై సీఎం chandrababu స్పందించారు. జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి మాట్లాడారు. ప్రమాద ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే బాధితులకు అందుతున్న వైద్యంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. తక్షణ సాయం అందించాలని ఆదేశించారు. హోంమంత్రి అనిత కూడా ప్రమాదం జరిగిన వెంటనే జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించేలా చూడాలని ఆదేశించారు.
ఎసెన్షియా ఫార్మా ప్రమాద ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. శిథిలాల కింద చిక్కుకున్న వారి సంఖ్య పదుల సంఖ్యలో ఉంటుందని అనధికారిక సమాచారం. ఇప్పటి వరకు అనేక మంది మృతదేహాలను ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. ప్రస్తుతం అంబులెన్స్ లో తరలిస్తున్న మృతదేహం దగ్గర కార్మిక సంఘాలు, బంధువులు ఆందోళన చేస్తున్నాయి. తమ వారికి సంబంధించిన పూర్తి సమాచారం ఖచ్చితంగా ఇవ్వాలి, బాధితులకు న్యాయం చేయాల్సిందేనని డిమాండ్ చేస్తూ ప్రస్తుతం అంబులెన్స్ ను బయటకు తరలించకుండా అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ విధంగా ఉద్రిక్తత వాతావరణం ఈ ఎసెన్షియా ఫార్మా దగ్గర కనిపిస్తోంది. మొదట్లో ఇద్దరు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. ఆ తర్వాత గంట గంటకు మృతుల సంఖ్య పెరుగుతోంది. లోపల ఎన్డీఆర్ఎఫ్ బలగాలు రెస్క్యూ ఆపరేషన్ చేసిన తర్వాత శిథిలాల కింద చిక్కుకున్న వారిని వెలుగులోకి తీయడం, శిథిలాల కింద చిక్కుకున్న వారి సమాచారాన్ని బయటకు తెలియజేయడం అనేది చాలా సంక్లిష్టంగా మారుతుంది. సీనియర్ అధికారులు పర్యవేక్షిస్తున్నప్పటికీ లోపల పరిస్థితులను ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ ను కొనసాగించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అత్యంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి. లోపల బిల్డింగ్ బ్లాక్స్ కింద అనేక మంది కార్మికులు చనిపోయినట్టుగా సమాచారం ఉంది. వాటిని అధికారికంగా నిర్ధారించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం మృతుల సంఖ్య పదులలో ఉంటుందని అనధికారిక సమాచారం. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ఎక్కడైతే శిథిలాలు ఉన్నాయో శిథిలాలను తొలగించిన తర్వాత మాత్రమే ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఎంతమంది చనిపోయారనే దాని మీద స్పష్టత రావడానికి రెస్క్యూ ఆపరేషన్ పూర్తి కావాల్సిన పరిస్థితి. ప్రస్తుతం కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే కార్మిక సంఘాలన్నీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడైతే బిల్డింగ్ల కింద చిక్కుకుపోయారో చిక్కుకుపోయిన మృతదేహాలన్నీ కూడా నుజ్జు నుజ్జైన పరిస్థితి. ప్రస్తుతం ఇక అంబులెన్స్ లో పరిస్థితిని చూడవచ్చు. అక్కడి నుంచి అంబులెన్స్ ను ద్వారా వీటన్నింటిని కూడా తరలిస్తున్నారు. ఈ సంఖ్య పెరిగే కొద్దీ కూడా తెల్లవారేసరికి పరిస్థితులు మరింత చేదాటే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ఒక్కొక్కటిగా మృతదేహాన్ని తరలిస్తున్నారు. శిథిలాలను తీసి వాటి కింద చిక్కుకున్న వారిని అందరినీ కూడా తరలించడం అనేది చాలా సంక్లిష్టమైన ప్రక్రియగానే చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా పూర్తిగా తమ శక్తినంతటినీ కూడా ఉపయోగించి వీటిని తరలించే ప్రయత్నం, మృతదేహాలను వెలికితీసే ప్రయత్నం జరుగుతుంది. మరోవైపు అనేక డెడ్ బాడీలు ఛిద్రమైపోయిన పరిస్థితులు ఉన్నాయని కూడా మనకు వస్తున్న సమాచారం. లోపలికి ఎవరిని కూడా బయట వ్యక్తులను అనుమతించడం లేదు. ఓన్లీ కేవలం ఎవరైతే రెస్క్యూ ఆపరేషన్ లో ఉన్నారో రెస్క్యూ ఆపరేషన్ లో ఉన్న బృందాలు మాత్రమే ప్రస్తుతం అక్కడ పనిచేస్తున్నాయి. రెస్క్యూ ఆపరేషన్ పూర్తి కావడానికి మరికొన్ని గంటల సమయం పట్టే అవకాశం ఉంది. శిథిలాలన్నీ తొలగిస్తే తప్ప ఎన్ని మృతదేహాలు ఆ శిథిలాల కింద చిక్కుకున్నాయి, లేకపోతే ప్రమాదంలో ఎంతమంది చనిపోయారనేది స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. ప్రస్తుతం ఎసెన్షియా ఫార్మా దగ్గర రెస్క్యూ ఆపరేషన్ అన్ని రంగాలుగాను కొనసాగుతోంది. లోకల్ అడ్మినిస్ట్రేషన్ తో పాటు ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా పూర్తి స్థాయిలో తమ శక్తివంచన లేకుండా పనిచేస్తున్నప్పటికీ కూడా అనేక మృతదేహాలను ఇంకా వెలికి తీయాల్సిన అవసరం ఉంది. డెత్ టోల్ పెరుగుతోంది. దీంతో బాధిత కుటుంబాల్లో ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. ఫార్మా ఇన్సిడెంట్లు జరిగే సమయంలో మూడు వందల మందికి పైగా కార్మికులు కావచ్చు, ఉద్యోగులు కానీ లేకపోతే అధికారులు కానీ ఆ సంఘటనా స్థలంలో ఉన్నారు. బిల్డింగ్ కూలిపోయిన తర్వాత వారంతా ఆచూకీ గల్లంతైంది. గల్లంతైన వారి సమాచారం తెలియటం లేదు. దీంతో ఆందోళన రెట్టింపు అవుతోంది. గంట గంటకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్న కొద్దీ ఇటువంటి వార్తలు వినాల్సి వస్తుందన్న టెన్షన్ అయితే కార్మిక సంఘాలు కావచ్చు, బంధువుల్లో కూడా వ్యక్తమవుతోంది. కెమెరామెన్ రవితో రవిచంద్ర, NTV, విశాఖపట్నం.